Vijayawada M P Kesineni political గా మరో టర్న్ తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. టీడీపీ నాయకత్వం మరోసారి తనకు విజయవాడ ఎంపీ సీట్ ఇచ్చేందుకు సానుకూలంగా లేదని సంకేతాలు రావటం, పార్టీలో తనకు ప్రాధాన్యత తగ్గిన పరిస్థితులు కనిపించడంతో ఆయన భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెట్టారు. టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరేందుకు ఆయన సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన సీఎం జగన్ ని క్యాంప్ ఆఫీసులో కలవనున్నారు. వైసీపీలో చేరి ఆయన మరోసారి విజయవాడ ఎంపీ బరిలో ఉంటారనే వార్తలు వస్తున్నాయి. కొంతకాలంగా విజయవాడ టీడీపీలో కేశినేని నాని హాట్ టాపిక్ గా మారారు. తిరువూరులో చంద్రబాబు సభ ఏర్పాట్లలో జరిగినటువంటి గొడవ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి టీడీపీ నాయకత్వం ఈ సభ ఏర్పాట్ల పర్యవేక్షణకు దూరంగా ఉండాలని కేశినేని నానికి స్పష్టం చేసింది. అప్పటి నుంచి టీడీపీకి కేశినేని నానికి ఉన్నటువంటి గ్యాప్ పెరుగుతూ వచ్చింది. చంద్రబాబు హాజరైనటువంటి తిరువూరు సభకు కూడా కేశినేని నాని దూరంగా ఉండిపోయారు. ఇక ఆయన కూతురు కేశినేని శ్వేత కూడా టీడీపీకి రాజీనామా చేయడంతో కేశినేని నాని టీడీపీకి రామ్ రామ్ చెప్పడం ఖాయమనే ఊహాగానాలు మరింత ఊపందుకున్నాయి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
తాజాగా విజయవాడలోని తన కార్యాలయమైనటువంటి కేశినేని భవన్ రూపురేఖలను మార్చేశారు కేశినేని నాని. నిన్నటి వరకు భవన్ పై చంద్రబాబు ఫొటోస్ కనిపించేవి, కానీ తాజాగా చంద్రబాబు ఫొటోస్ ని ఆయన తొలగించినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్, కేశినేని నాని, శ్వేత ఫొటోస్ తో కూడినటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. పార్టీలతో సంబంధం లేకుండా I love Vijayawada పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. బెజవాడలో నిర్మించిన మూడు ఫ్లైఓవర్ల ఫొటోస్ తో ఫ్లెక్సీలు పెట్టినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ క్రమంలోనే ఆయన సీఎం జగన్ ను కలవనుండడంతో ఆయన వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైందనే చర్చ జోరుగా సాగుతోంది. వైసీపీ తరపున ఆయన విజయవాడ ఎంపీగా పోటీ చేస్తారని తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైందనే చర్చలు జరుగుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ హసీనా అందించేందుకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. హసీనా, ఇవాళ ఆయన జగన్ ను భేటీ కాబోతున్నారు. ముఖ్యమంత్రి జగన్ అలాగే కేశినేని నాని భేటీ అయితే కొంత ప్రాధాన్యత సంతరించిందని చెప్పాలి. మరి ఆయన వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైనట్టేనా?
ఖచ్చితంగా పార్టీ వర్గాల్లో ఖచ్చితంగా ఆ న్యూస్ని అంతా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ న్యూస్ అనే చెప్తున్నాయి. ఎందుకంటే మధ్యాహ్నం మూడు గంటలకి ఆయన అపాయింట్మెంట్ కూడా ఉన్నట్టు మనకి తెలుస్తుంది. అయితే మనం ప్రధానంగా గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మనం చూసుకుంటే పార్టీకి టీడీపీ పార్టీకి గుడ్ బై చెప్పిన కేశినేని నాని, అలాగే వాళ్ళ కూతురు కూడా గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలన్నింటినీ కూడా తన కార్యాలయం నుంచి అన్ని కూడా తొలగించారు. అయితే విజయవాడకి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేట్ ఎవరు అనేది చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఓవైపు బీసీకి ఇవ్వాలని చెప్పి పార్టీలోని కొంతమంది వర్గాలు భావిస్తున్న నేపథ్యంలో అయితే ఇప్పుడు విజయవాడకి ఎంపీగా కేశినేని నానిని తీసుకొని వస్తే బాగుంటుంది అని పార్టీలో పెద్ద పెద్దల మధ్య చర్చ జరిగింది. ఆ తర్వాత కేశినేని నాని కూడా దానికి సంబంధించి పార్టీలో రావడానికి సుముఖంగా ఉన్నట్టు మనకి సమాచారం. సో ఈ నేపథ్యంలోనే ఒకసారి కేశినేని నాని సీఎంతో కలిసే అవకాశం అయితే చేస్తే అయితే బాగుంటుందని భావించారు. అయితే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి కేశినేని నాని సీఎంతో కలవనున్నారు. అయితే కలిసిన తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కేశినేని నానితో పాటు వాళ్ళ కూతురు కూడా పార్టీలో జాయిన్ అవుతారా, ఆమెకి ఏదైనా నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఏమైనా ప్రకటిస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. ప్రధానంగా అయితే కేశినేని నానికి సంబంధించి విజయవాడ ఎంపీగా బరిలోకి దింపాలని చెప్పి భావిస్తున్నారు. ఎందుకంటే కేశినేని నాని ముందు నుంచి చూసుకుంటే విజయవాడలో ఆయనకి చాలా పట్టు ఉంది. విజయవాడ ఎంపీగా ఆయన గెలిచిన దాదాపు రెండు సార్లు ఆయన గెలిచారు కాబట్టి ఈ నేపథ్యంలో ఆయనకి ఇక్కడ మరోసారి ఎంపీగా ఆయనను పోటీ చేయిస్తే వైఎస్ఆర్ తరపు నుంచి బాగుంటుందని చెప్పి పార్టీ అధిష్టానం భావిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆయన రావడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. మధ్యాహ్నం మూడు గంటలకి అపాయింట్మెంట్ అయితే ఖరారైంది. సో మధ్య ఆయనతో పాటు కేశినేని నాని కూడా కొంతమంది ముఖ్యమైన అనుచరుల్ని కూడా పార్టీ కార్యాలయంలోనే ఉండండి అని చెప్పి చెప్పారు. ఎక్కడికి వెళ్ళకండి అని కూడా ఆయన సమాచారం ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఆల్రెడీ పార్టీ కార్యాలయంలో మనం చూసుకుంటే అక్కడ ఫ్లెక్సీలు తీసేసి, టీడీపీ ఫ్లెక్సీలు తీసేసిన తర్వాత విజయవాడకు సంబంధించిన ఫ్లెక్సీలని కొత్తగా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. సో ఓవరాల్గా మనకి ఇక్కడ క్యాంపు కార్యాలయం అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం అయినా ఇక్కడ ఇక్కడంతా కూడా వస్తున్న వార్త మాత్రం కేశినేని నాని పార్టీలోకి చేరుతున్నారు, విజయవాడ ఎంపీగా ఆయన బరిలోకి దింపే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఆయన వచ్చిన తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది చూడాల్సి ఉంది.
Right, thank you Haseena, thanks for the updates. Vijayawada M P Kesineni political గా మరో టర్న్ తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. టీడీపీ నాయకత్వం మరోసారి తనకు విజయవాడ ఎంపీ సీట్ ని నిరాకరించింది అన్నట్టుగా ఆయనకు సంకేతాలు రావడంతో పార్టీలో తనకు ప్రాధాన్యత తగ్గిన పరిస్థితులు ఆయనకు కనిపించడంతో ఆయన భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెట్టారు. టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరేందుకు ఆయన సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన సీఎం జగన్ ని క్యాంప్ ఆఫీస్లో కలవనున్నారు. వైసీపీలో చేరి ఆయన మరోసారి విజయవాడ ఎంపీ బరిలో ఉంటారనే వార్తలు వినిపిస్తున్నాయి.